మహాకుంభమేళ భారతీయ సంస్కృతిలో అత్యంత పవిత్రమైన ఉత్సవంగా భావించబడుతుంది. ఇది 144 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. ఈ విశేష మహాకుంభమేళ అత్యంత అరుదైనది మరియు ఆధ్యాత్మికంగా చాలా ప్రాముఖ్యత కలిగినది. మహాకుంభమేళ యొక్క మూలం భారతీయ పురాణాలైన భాగవత పురాణం, విష్ణు పురాణం, మహాభారతం మొదలైన వాటిలో ఉంది. సముద్ర మథనం సమయంలో అమృతాన్ని పొందే క్రమంలో దేవతలు మరియు అసురులు పోటీ పడినట్లు చెప్పబడింది. అమృతం కలశం నుండి 4 బిందువులు భూమిపై పడ్డాయి. ప్రయాగరాజ్, అలహాబాద్, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్. చైనా బౌద్ధ భిక్షువు హ్యూన్ సాంగ్ 7వ శతాబ్దం తన రచనల్లో కుంభమేళ ఉత్సవాన్ని ప్రస్తావించాడు. కుంభమేళ కాలక్రమేణా హిందూ ధర్మంలో అత్యంత ప్రాముఖ్యతను సంపాదించింది. ఇది కేవలం భక్తి ఉత్సవమే కాదు, సంప్రదాయ, సాంస్కృతిక, తత్వశాస్త్రిక చర్చలకు కూడా కేంద్రంగా నిలుస్తుంది. మహాకుంభమేళ అనేది గణిత, ఖగోళ శాస్త్ర ఆధారంగా నిశ్చయించబడినది. అతి అరుదుగా సంభవించే ఖగోళ స్థితుల సమాహారంలో గ్రహాల సంయోగం, నక్షత్ర గమనం మొదలైనవి ఈ మహాకుంభమేళ జరుగుతుంది. కుంభమేళ సమయంలో గంగా, యమున, సరస్వతీ నదుల సంగమంలో స్నానం చేయడం ద్వారా పాప విమోచనం కలుగుతుందని విశ్వాసం. కుంభమేళ స్నానం మోక్షాన్ని అందించగలదని పురాణాల్లో పేర్కొనబడింది. ఈ కాలంలో నదీ జలాల్లో దేవతా శక్తులు మరియు అమృతత్వం నిండి ఉంటుందని భావిస్తారు. భక్తులు తమ మానసిక, శారీరక శక్తులను శుద్ధి చేసుకోవడానికి ఈ స్నానం ప్రత్యేకంగా అభిమతంగా ఉంది. కోటిలాది భక్తులు, సన్యాసులు, సాధువులు పాల్గొంటారు. భారీ యాత్రలతో పాటు ఆధ్యాత్మిక చర్చలు, పూజలు, భజనలతో ఈ ఉత్సవం ఘనంగా నిర్వహించబడుతుంది. ఈ మహాకుంభమేళ భారతీయ సంస్కృతి మరియు ఆధ్యాత్మికతలో అసాధారణ ప్రాముఖ్యాన్ని కలిగి ఉంది.